మనకు తెలిసిన నలుగురు మన గురించి గొప్పగా చెప్పడంలో కొత్తేముంది? ముక్కుమొహం తెలియని వారు కూడా మన గురించి గట్టిగా మాట్లాడాలి. ఆ మాటలు కూడా రీసౌండ్ చేయాలి. అప్పుడు కదా మజా. ఇప్పుడు సరిహద్దులు దాటి అలాంటి సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారు పుష్ప 2 టీమ్ మెంబర్స్.
నెట్ఫ్లిక్స్లో నెవర్ బిఫోర్ అంటూ దూసుకుపోతోంది పుష్ప 2. నాన్ ఇంగ్లీష్ మూవీస్లో 5.8 మిలియన్స్ వ్యూస్తో దుమ్ము రేపుతోంది. తెలుగు సినిమాకు లభించిన అరుదైన ఘనత అంటున్నారు క్రిటిక్స్. 3 గంటల 40 నిమిషాల ఓటీటీ వర్షన్ని తెగ ఎంజాయ్ చేస్తున్నారు గ్లోబల్ ఆడియన్స్. పుష్ప 2 పాటలకి ఎంత పేరొస్తుందో అంతకు మించిన పేరు యాక్షన్ ఎపిసోడ్స్కి వస్తుంది. జాతర ఎపిసోడ్, క్లైమాక్స్ ఫైట్ సీన్ గురించి స్పెషల్గా మాట్లాడుకుంటున్నారు జనాలు. పుష్పరాజ్ సూపర్ మ్యాన్తో ఫైట్ చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకుంటూ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ చేస్తున్నారు. మార్వెల్ సిరీస్లోనూ ఈ కైండ్ ఆఫ్ యాక్షన్ ని చూడలేదు బ్రో అని వావ్ అవుతున్నారు. ఎంతమంది హాలీవుడ్ సూపర్ హీరోలతో పోల్చినా పుష్పరాజ్ సూపర్ స్పెషల్ అనే ప్రశంసల జల్లు కురుస్తోంది. ఇండియాలో క్రియేటివ్ ఎనర్జీ చాలా ఉంది. దాన్ని హాలీవుడ్ ఉపయోగించుకుంటే బాగుంటుంది. కథ చెప్పే విధానంలో వారికి తిరుగే లేదంటూ పుష్ప 2ని చూసిన వారు స్పెషల్గా మెన్షన్ చేస్తున్నారు. ఇప్పటిదాకా బాహుబలి 2, RRR గురించి మాట్లాడుకున్న వరల్డ్ వైడ్ మూవీ లవర్స్ లేటెస్ట్గా పుష్ప 2 కలెక్షన్స్, టేకింగ్, మేకింగ్కి ఫుల్ ఫిదా అవుతున్నారు. బాక్సాఫీస్ దగ్గర ఆల్రెడీ రూల్ చేసిన పుష్పరాజ్ ఇప్పుడు సూపర్ హీరోలకు ధీటైన హీరోయిజాన్ని చూపిస్తూ Netflix through world wide audience హృదయాలని కొల్లగొట్టేస్తున్నారంటూ full ఖుషి అవుతుంది టీమ్.